ప్రభుత్వాలు మారినా అక్రమ వ్యాపారాలు ఆగడం లేదు. ఇసుక, గ్రావెల్ వంటి అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం సామాన్యులకు గౌరవం ఇస్తూ అర్ధరాత్రి వేళ గ్రావెల్ ఇసుకలను తవ్వుకుంటే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం పట్టపగలే మొదలుపెట్టి అర్ధరాత్రి దాకా గ్రావెల్ తవ్వకాలతో పాటు ఇసుకను కూడా తవ్వుకుంటూ పోతున్నారు. దీనిపై ఎంతమంది ప్రశ్నిస్తున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం తీవ్ర అనుమానాలకు తావిస్తుంది. అనకాపల్లి మండలం మామిడిపాలెం గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ నూట యాభై ఒకటిలో కొండా పోరంబోకు భూమిగా చెబుతున్న భూమిలో ఒక వ్యక్తి యథేచ్ఛగా గ్రావెల్ తవ్వుకుంటూ సొమ్ము చేసుకుంటున్నాడు. దీనిని ప్రశ్నించిన గ్రామస్తులకు అతను చెప్తున్న సమాధానం, ఇది జిరాయితీ భూమి, ఇది నా భూమి, నా ఇష్టం వచ్చినట్టు తవ్వుకుంటానంటూ సమాధానాలు చెప్పడంతో ఉలిక్కిపడ్డ గ్రామస్తులు సదరు విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించకపోవడంతో గ్రామస్తులు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. పట్టపగలే యథేచ్ఛగా గ్రావెల్ తవ్వుకుపోతున్నా అటు పోలీసులు కానీ, ఇటు రెవెన్యూ అధికారులు కానీ, అటు మైనింగ్ శాఖ కానీ పట్టించుకోకపోవడంతో కూటమి ప్రభుత్వంలో కూడా గనులు దోచుకుపోతున్నారే అనే ఆవేదనను గ్రామస్తులకు మిగిల్చింది. గత ప్రభుత్వం